ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన మా పార్టీ పైన అభియోగము అది సరైంది కాదని మేము ఇక్కడ కలిసిన మేము పార్టీ నాయకులు, కౌన్సిలర్లు అందరూ దాన్ని ఖండిస్తున్నాము. ఏమంటే వాళ్ళు నాయకుడు ఎవరిని నమ్మాలో ఎవరు లేదో అనే దాని కింద వాళ్ళు రాశారు. మా నాయకుడు మక్బూల్ బాషా అహ్మద్ గారు ప్రతి ఒక్కరిని ఆప్యాయకంగా మాట్లాడి ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటున్నాడు. ఆయనేమి ఎవరి మీద అనుమానం లేదు, ఏ ఇది లేదు. నాయకులంతా బాగా పనిచేస్తున్నారు. అట్లా మన నాయకులు కలిసి అంతా పని చేయకుంటే మొన్న బస్సు యాత్ర, జగన్ గారి బస్సు యాత్ర అంత గ్రాండ్ సక్సెస్ కాదు. ఆ బస్సు యాత్ర చూసి ఈ టీడీపీ వాళ్ళు ఓరవలేక మా పైన లేనిపోని కన్ఫ్యూజ్ చేయడానికి ఈరోజు ఈ వార్త పెట్టారు. మా అభ్యర్థి ఎవరిని అందరినీ నమ్ముతున్నాడు. ఆయన ఎవరి మీద అనుమానం లేదు, ఎక్కడా లేదు. ఈ అనవసరంగా వీడు మైండ్ గేమ్ ఆడుతున్నారు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళు. అంతేగాని మా వాళ్ళు ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు ఆ క్షణానికి పిలిచినా మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఎవరికి అప్పచెప్పిన పని వాళ్ళు ఖచ్చితంగా చేస్తా ఉన్నారు. పార్టీ కోసము, అభ్యర్థి గెలుపు కోసము అందరూ పాటుపడుతున్నారు. అంతేగాని ఇవన్నీ లేనిపోని అహవాలు సృష్టించి మాలో మాలో విభేదాలు సృష్టించడానికి ఈరోజు ఆంధ్రపత్రిక వాళ్ళు, జ్యోతి వాళ్ళు రాసింది సరైనది కాదు. వాళ్ళ ఆంధ్రజ్యోతి వాళ్ళకు మేము తెలియజేస్తున్నాము. మేమంతా కౌన్సిలర్లంతా ఇక్కడ కలిసాము, నాయకులు కలిశారు. మేము మూకుముడిముగా మా అభ్యర్థి గెలుపు కోసమే మేము పనిచేస్తున్నాం, అంతే తప్ప మీరు లేనిపోని చెప్పినా మేము దానికి ఏమీ ఇది అనుమానం పడము, ఏమీ కాము. ఎందుకంటే మా అభ్యర్థి బాగా మమ్మల్ని చూసుకుంటున్నాడు. ఏమి కావాలన్నా అవి మాకు మెటీరియల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందజేస్తున్నాడు. ఏమి కావాలన్నా, ఏమి వార్డులో సమస్య ఉన్నా కూడా వెంటనే మా చైర్మన్ గారికి చెప్పి పని చేపిస్తున్నాడు. అంతేగాని మీరు లేనిపోనివన్నీ మీరు తెలుగుదేశం నాయకులు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళు కుమ్మక్కయ్యి లేనిపోనివన్నీ చేయొద్దండి. మేము ఖచ్చితంగా ఉండం. మా అభ్యర్థి పెద్ద మెజార్టీతో గెలవబోతున్నాడు కదిరిలో. అది మీరు గుర్తించుకోవాలా. దాన్ని మీరు జీర్ణించుకోలేక మాలో మాలో విభేదాలు పెట్టడానికి ఇవన్నీ చేస్తున్నారు. కావున టీడీపీ నాయకులకు, ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్లకు మేము హెచ్చరిస్తున్నాం. మేము ఇప్పటికీ ఇంకా రాబోయే మా పోలింగ్ అయ్యేంత వరకు కూడా మేము కలిసికట్టుగానే పనిచేస్తాం. మాలో మాకు ఏమి విభేదాలు లేవు. మా నాయకుల్లో మాకంటే పెద్ద నాయకులు కూడా ఏమి విభేదాలు లేవు. అంతా కలిసికట్టుగా పార్టీ గెలుపు కోసరము మా వాళ్ళు పనిచేస్తారు. అది మేము కౌన్సిలర్ మూకుముడిగా మీకు తెలియజేస్తున్నాము. తెలుగు జ్యోతి, ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళు ఇది గమనించుకొని మా మీద లేనిపోని రాస్తే రాబోయే కాలంలో మీ మీద మేము కోర్టులో ఫైల్ చేయాల్సి వస్తుంది. కావున మీరు దాన్ని చూసుకొని జాగ్రత్తగా మాకు రాయండి. మామేం రాయండి, నిజాలు రాయండి, లేనిపోనివన్నీ ఊహించుకొని రాయొద్దండి. అది మేము మీకు ఈరోజు మీ విలేకరుల సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు పాత్రికేయులకు నా యొక్క నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో మక్బూల్ గురించి కొద్దిగా కార్యకర్తలు సహకరించడం లేదు, కౌన్సిలర్లు 5 మంది పోతున్నారు, నలుగురు పోతున్నారు, ముగ్గురు పోతున్నారు అని చెప్పి ఈరోజు రాసినారు ఆయన. ఇవన్నీ అవాస్తవాలు. మేము ఇప్పుడు పోయిండే వాళ్ళని కూడా మేము వద్దనుకున్నాం, ఎందుకంటే వాళ్ళ వల్ల మా పార్టీకి డ్యామేజ్ అవుతుందని చెప్పి మేము వద్దనుకున్నాం పోయేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ డబ్బులు డిమాండ్ చేసేవాళ్ళు ఇవన్నీ ఉన్నాయి, మాకు తెలుసు. కదిరి పట్టణంలో పోయిండే వాళ్ళు ఏ పరిస్థితిలో పోయినారు ఏమనేది కదిరి పట్టణ ప్రజలందరికీ తెలుసు. వ్యాపారం కుదరక వెళ్ళిపోయినారు. మేము వ్యాపారం కుదరకుండా వెళ్ళిపోవాలి, అందరినీ వెళ్ళిపోమంటున్నాం. మాకు నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు కావాలంతే. వ్యాపారాల కోసమో భయపడేవో మేము ఏదో ఇది చేసేవాళ్ళం కదా. ఇప్పటికి మేము 2 సార్లు 3 సార్లు ఇప్పుడు కదిరిలో రెండు సార్లు మేము గెలిచినాం. చాంద్ బాషా గారు కానీ డాక్టర్ సిద్ధారెడ్డి కానీ మూడోసారి కూడా వైఎస్ఆర్సిపి పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది. అది కూడా లాస్ట్ టైం 27,000 చిల్లర వచ్చింది. ఈరోజు ఈసారి 30,000తో మేము గెలుస్తామని చెప్పి మా అందరికీ తెలియజేస్తాం, ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండే దీనికే తెలుస్తుంది ప్రజల్లో ఏ విధంగా స్పందన ఉంది, పార్టీకి ఏ విధంగా ఉంది పార్టీకి అనేది. వాలంటరీగా వచ్చినారు. మీ నాయకుడు వస్తే 3,000 మంది లేరు, మా నాయకుడు వస్తే 1,00,000 మంది వచ్చినారు. జన సముద్రం కదిరి మున్సిపాలిటీలో. దీన్ని గమనించారన్నా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని తప్పుడు కూతలు కూసినా ఎన్ని తప్పుడు మాటలు రాసినా కూడా గెలిచేది మా అభ్యర్థి మక్బూల్ బాషా గారు మరియు ఎంపీ క్యాండిడేట్గా శాంతమ్మ గారిని కదిరిలో అత్యధిక మెజారిటీ ఆమెకు ఇస్తాం, మక్బూల్ బాషా గారికి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఈ సమావేశ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇట్లా తప్పుడు వార్తలు రాసిన దానికి మీ మీద లీగల్గా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాము. తప్పుడు కూతలు రాయద్దండి దయచేసి. మీ వెతుకుంటే చాలా ఉన్నాయి, మీ మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, అది మా సభ్యత కాదు అది. దయచేసి ఇలాంటి వార్తలు రాయొద్దండి, ఏదైనా నిజాయితీగా రాయండి. అంతేగాని ఇట్లా తప్పుడు వార్తలు రాసి ఏదో బోగస్ ప్రచారాలు చేస్తే కాదు. ప్రజల్లో మాకు ఓట్లు ఉన్నాయి, మేము గెలుస్తున్నాం. మీరు ఎన్ని తప్పుడు కూతలు కూసినా కూడా మేము గెలుస్తున్నాం. 30,000 దగ్గర దగ్గర మేము గెలుస్తున్నాం సార్ అత్యధిక మెజార్టీతో. ఈ పుట్టపర్తి జిల్లాలోనే దాదాపు హైయెస్ట్ మెజార్టీతో కదిరి అసెంబ్లీ గెలుస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, మన మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి అని చెప్పడం కన్నా తెలుగుదేశం పార్టీ పత్రిక అని చెప్పడం చాలా బెస్ట్. గత 10 సంవత్సరాలు చూస్తున్నాము, వాళ్ళు ఎప్పుడు ఏది రాసినా పార్టీ గురించి, వైఎస్ఆర్ పార్టీ మైనస్ రాస్తారు, అది అందరికీ తెలుసు. చాలామంది జ్యోతి పేపర్ చూడడం మానేశారు, ఎందుకంటే అది వన్ సైడ్ పేపర్ అని అందరికీ తెలుసు కాబట్టి దాన్ని మేము పెద్దగా పట్టించుకునే అవసరం లేదు. ముఖ్యంగా ఇంకో విషయము, నాయకులలో చాలా వరకు అందరికీ విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు. అలా ఏమి కాదు, అందరు కలిసికట్టుగా ఉన్నాము. మేము మక్బూలన్న గెలుపు కోసమే కృషి చేస్తాం. ఆయనకి మళ్ళీ మేము మూడోసారి కూడా వైఎస్ఆర్ పార్టీని ఆయన ద్వారా మళ్ళీ ఎమ్మెల్యే కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇంత మైండ్ గేమ్, రాజకీయంలో ఇలాంటి టైంలో మైండ్ గేమ్ ఆడతారు. అంటే ఏదో ఒకటి బురద జల్లేస్తే ఆ బురద మీద వీళ్ళు పొర్లుతూ ఉంటారు, ఎలక్షన్ అయిపోతుంది అని మీరు అనుకుంటుంటారు. కానీ అలా కానే కాదు, మీరు బురద కాదు, ఏమి జల్లినా కూడా మేము స్టాండ్గా ఉన్నాము. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీకి గెలిపించుకోవడానికి కూడా మేము ముందుకు ఉండాలని తెలియజేస్తున్నాం. ఇంకా విషయం అంటే చాలామంది కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్తున్నారు అన్నారు, అవన్నీ అపోహాలు. మీరు ఎక్కడా కూడా మేము ఆ విషయంలో ఎక్కడ లేదు. ఆయన మక్బూలైన వ్యక్తి అందరితో చాలా సన్నిధిగా ఉన్నాడు, అందరితో బాగా పరిచయాలు ఉన్నాయి, అందరితో కలుపుకొని పోతున్నాడు ఏమి కాబట్టి అతనికి ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమంది నమ్మాలి, కొంతమంది నమ్మకూడదు. ఒక లీడర్ అయిన తర్వాత అన్ని విషయాలు ఉండాలి. అందరు నమ్మితే గుడ్డిగా నమ్మినట్లే, అలా కాదు కదా. కొంతమంది మా వాళ్ళు ఎవరు, తెలుగుదేశం వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు అంటే ఒక ఆలోచన ఉంటుంది. ఆ బేస్ మీద ఆయన పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తున్నా అని చెప్పి రాశారు ఈరోజు. అలా ఏమి కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మాతోనే ప్రతి ఒక్క విషయంలో ఫోన్ చేసుకుని మన కలుపుకొని పోతున్నారు. రాబోయే రోజులు కూడా మేము ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ఆర్ పార్టీ కోసం మేము కష్టపడతాం. మళ్ళీ జగన్ రెడ్డి సీఎం చేస్తాం, మక్బూల్ అన్నకి ఎమ్మెల్యేగా చేసి శాంతం కూడా మేము ఎంపీగా చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Party నాయకులు, కౌన్సిల్ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం, ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో తప్పుడు వార్తలు రాయడం వల్ల ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక కాదు, ఆంధ్ర జాతిని అమ్మే పత్రిక అని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఎందుకంటే గతంలో ఈ ఎల్లో మీడియా ఏవైతే ఉన్నాయో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి ఏదైతే మనుగడ లేని పార్టీకి మద్దతు ఇస్తున్న ఈ ఎల్లో మీడియా అనేక దుష్ప్రచారాలను ప్రజల్లో నింపి ఆ ఎల్లో మీడియా టీడీపీ పార్టీని గట్టెక్కించాలని, ఏదో విధంగా టీడీపీ పార్టీని అధికారంలో తేవాలని వీళ్ళు చేస్తున్న కృషిని చూస్తా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఏదైనా పార్టీ మనుగడ రావాలంటే ప్రజల యొక్క అవసరాలను, ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధిని చూసి పార్టీలని మనుగడకు సాధిస్తాయని మనము గుర్తుపెట్టుకోవాలా. కేవలం ప్రచార మాధ్యమాల ద్వారానో లేదంటే వాళ్ళకున్న డబ్బు పరంగానో వాళ్ళకున్న ఈ ఎల్లో మీడియా పరంగానో ఏ పార్టీ అధికారంలోకి రాదు, ప్రజల మన్ననలు పొందదు. మనం చేసిన సంక్షేమాలే మనకి ఈరోజు గట్టెక్కిస్తాయని మొన్న కదిరిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తీరుని చూసి వీళ్ళకు ఒక అర్థమైంది. ఎందుకంటే ఇంతమంది ప్రజలు రోడ్డు మీదుగా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యాత్రను దిగ్విజయం చేసిన తర్వాత వీళ్ళకి ఒక అభద్రతాభావం ఏర్పడింది. ఎందుకు ఈ పార్టీ కదిరి ప్రాంతంలో ఇంత షరతుగా ఉంది, ఎంత స్ట్రాంగ్గా ఉంది, వీళ్ళని ఎట్లా తిరిగి ఏదో ఒకటి మైండ్ గేమ్ ఆడి వీళ్ళని విచ్ఛిన్నం చేసి వీళ్ళ దగ్గర ఉన్న నాయకులను మరియు వైఎస్ఆర్సిపి పార్టీ చెందిన కష్టపడే నాయకులను విడదీసి మనం మన పార్టీలో ఆహ్వానించి దీని ద్వారా మన పార్టీని మనము పైకి తేవాలని చేస్తున్న కృషి అంతా ఇంత కాదు. ఎందుకంటే నిజమైన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి, వీళ్ళ దగ్గర లేరు కాబట్టి వీళ్ళు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా కౌన్సిలర్లకు సఖ్యత లేదు, మక్బూల్ అన్న గారు ఎవరిని నమ్మడం లేదు, ఎవరిని చూసి నమ్మడం లేదని చెప్పి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఏ మాటికి వాస్తవం కాదు. రాబోయే రోజులు మీరు ఏదైనా గట్టెక్కించాలంటే, నిజమైన కార్యకర్తలు ఉండాలంటే మీరు ప్రజలను కానీ రాష్ట్రంలో ఉండే మీ యొక్క టీడీపీ పార్టీ నాయకులను మేలు చేసింటే మీకు వస్తాయి. కానీ ఇలా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకుల్లో చిచ్చు పెట్టి ఇక్కడి నుంచి పిలుచుకొని పోయి మీ పార్టీలో చేర్పించుకొని వాళ్ళ ద్వారా పని చేయించుకునే ఆలోచనను మీరు మానండి. ఏదైనా కానీ కష్టపడిందే ఏది కానీ మీకు దక్కదు, కష్టపడిందే కానీ ఏది దక్కదు, గుర్తించుకోండి. ఈ యొక్క చిల్లర రాజకీయాలు మాత్రము కదిరి ప్రాంత ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇలాంటి చౌకబారు ఎల్లో మీడియా ద్వారా, పత్రికల ద్వారా రాసినంత మాత్రాన మా యొక్క కదిరి ప్రజల యొక్క మన్ననలను మీరు పొందలేరు. ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకి మంచి చేసి ఏదైనా సాయం చేసి ప్రజల మన్ననలు పొందాల. కానీ ఇలా పత్రికల ద్వారానో ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానో మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవి దిగ్విజయం కావు, కాలేవు. ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక ఏదైతే ఈరోజు ప్రచురితమైన ఈ వార్త ఏదైతే ఉందో తీవ్ర అవాస్తవం. ఇలాంటి చౌకబారు రాజకీయాలు కదిరి ప్రజలు నమ్మరు. మీరు కూడా గుర్తుంచుకోండి. రాబోయే రోజుల్లో ఈ కదిరి ప్రాంతంలో మూడోసారి ముచ్చటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము. కదిరి బిఎస్ మక్బూల్ గారిని అఖండమైన మెజార్టీతో కదిరి ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము గెలిపించుకుంటామని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరి తరఫున నేను హామీ ఇస్తున్నాను.
మన వైఎస్ఆర్సిపి వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరికీ, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా మీడియా మిత్రులందరికీ, ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ప్రచురణ, ఒక ఆర్టికల్ వచ్చింది. ఏమంటే, కదిరిలో వైఎస్ఆర్సిపి టికెట్ ఇచ్చిన అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అహ్మద్ గారు వైఎస్ఆర్సిపి నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి ఆయన నమ్మే పరిస్థితులు లేదు. ఆయన వచ్చేసి ఏదో ఆయనకు తెలియకుండా, ఆయనకు తెలియదు, ఆయనకు అవగాహన లేదు అని ఏదేదో రాయడం జరిగింది. దానికి ఒకటే చెప్తున్నాను, గత 20 సంవత్సరాల నుంచి కదిరిలో వైఎస్ఆర్సిపి 2 సార్లు వైఎస్ఆర్సిపి గెలిచింది. అలాగే మన మక్బూల్ అహ్మద్ గారికి టికెట్ కేటాయించడం అనేది అధిష్టానము అన్నీ ఆలోచించే చేసింది. ఆ విధంగానే ఆయనకు టికెట్ కూడా వచ్చింది. ఆ విధంగానే ఆయన వచ్చేసి ఆయన గెలుపు కోసము, మన వైఎస్ఆర్సిపి కాన్స్టిట్యున్సీలో ప్రతిష్ట కోసము ఆయన ఇక్కడ అన్నీ చేయడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతున్నాను మన ఆంధ్రజ్యోతి విలేకర్ గారికి, మీరు ఊహాజనకంగా రాసుకుంటే ఏ రాతలైనా కానీ రాసుకోవాలంటే మీరు ఒక నవల రాసుకోండి అని అడుగుతున్నాను. ఎందుకంటే ఊహాజనకంగా రాయడం అనేది నవలల్లో ఉంటుంది. మీరు వచ్చేసి ఒక జర్నలిజంగా, ఒక జర్నలిస్టుగా రాయాలంటే అసత్యాలు సత్యాలు అన్నీ గ్రహించి ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో అదే రాయాలా. దానికి కాకుండా మీ ఊహాజనకంగా మీకు అనుకూలంగా, ఒకవేళ మీకు ఒక పార్టీకి అనుకూలంగా, ఇదైతే ఖచ్చితంగా అందరికీ తెలుసు, ప్రజలందరికీ మీరు ఏ పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఏ పార్టీ కోసం మీరు వచ్చేసి ఇవన్నీ రాస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు.
కానీ మీరు రాసిన రాతలు కానీ, ఇంతకు ముందు రాస్తే రాతలు కానీ అన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికి ఎవరూ స్పందించడం లేదు. దాంట్లో మీరు రాసిన కొన్ని రాతల్లో వచ్చేసి ఈ కౌన్సిలర్ల కూడా కొంతమంది వేరే పార్టీ ఇద్దరు ముగ్గురు వచ్చేసి తొంగి చూస్తున్నారనే ఒక వార్తను మేమందరం ఖండించేకి ఇక్కడ కూర్చున్నాం. మా కౌన్సిలర్లందరం మేము ఇక్కడ కూర్చొని దానికి మేము ఖండిస్తున్నాము. మీరు రాసిన ఈ రాతలు శుద్ధ అబద్ధము. మేము మా కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీలో గెలిచినాము, వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాము, వైఎస్ఆర్సీపీని గెలిపించడానికే కృషి చేస్తున్నాము. రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీనే మనం ఇక్కడ బలోపేతం చేసి మక్బూల్ అహ్మద్ని ఎమ్మెల్యే చేసుకుండేకి కృషి చేస్తున్నాం, చేసుకుంటాం. ఇది పచ్చి నిజం. ఇట్లా నిజాలన్నీ రాయండి మీరు. అంతేగాని తప్పనిస్తే అబద్ధాలు రాసి అబద్ధపు మాటలతో ప్రజలు మభ్యపెట్టి ఈ మండలంలో అది, ఈ మండలంలో ఇట్లా ఉందని మండలాల్లో కానీ, మన కదిరి టౌన్లో కానీ, మన కదిరి కాన్స్టిట్యున్సీలో కానీ వైఎస్ఆర్సీపీ ఎంత బలంగా ఉందని చెప్పేసి మీకు తెలుసు. అది రాయండి మీరు. ఎందుకంటే నిన్న లేక మొన్న మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ అశేష ప్రజాదరణ చూసి మీరు ఓర్వలేకపోతున్నారు. అప్పుడే వచ్చేసి మీకు భయం పుట్టింది, వైఎస్ఆర్సీపీ మళ్ళీ కదిరిలో రాబోతుంది అని చెప్పేసి. ఈ భయంతోనే ఈ పిచ్చి రాతలు, ఈ పిచ్చి గీతలు మీరంతా రాసుకుంటా అంటారు. ఇంకో విషయం ఏమంటే, పర్సనల్గా ఏమన్నా రాసి ఒకవేళ ఇట్లాంటివన్నీ మీరు వచ్చేసి చేష్టలు చేయాలనుకుంటే రేపు పొద్దున్న మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా తప్పదని చెప్పేసి ఈ సభాముఖంగా మేమందరం హెచ్చరిస్తున్నాం. మీరు రాయాలనుకుంటే ఏదన్నా వాస్తవం ఉంటే రాయండి, లేకపోతే రాసేది మానుకోండి అని చెప్పేసి ఇక్కడి నుంచి మీకు హితవు పలుకుతున్నాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎప్పుడూ ఇట్లాంటి రాతలు రాస్తాంది. ఇంకా మునుపు కూడా ఇవి రాసేకి వచ్చేసి రాయకూడదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. అలాగే మండలాల్లో కానీ, మన కదిరిలో కానీ, కదిరి టౌన్లో కానీ వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు బలంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎకట్టగా అందరూ మూకముడిగా రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రజల మధ్యకు పోయి ప్రజల్లో మమేకమై ప్రజల్లో ఒకరై ఓటు వేయించుకుండేకి సిద్ధంగా మేమందరం ఉన్నాము. అది వాస్తవము. రాబోయే కాలంలో మీరు కూడా చూస్తారు. ఈ ఏ మండలాల్లో అయితేనేమి మీరు రాసినారే ఆ మండలాలు అయితే మాకేమీ ఇబ్బంది లేదు. దేని వల్ల మేమందరము ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ బలంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ ఇంకో విషయం అంటే లాస్ట్గా మీ ఆంధ్రజ్యోతి విలేకరికి ఒకటి చెప్తున్నాను, మీ ఎంత నువ్వు వచ్చేసి జాకీ పెట్టి పైకి లేపన్నా కానీ మీ సైకిల్ తుప్పు పట్టింది తప్ప నీ తుప్పు కూడా లేదు, అయిపోయింది సైకిల్ సంగతి. మీరు జాకీలు పెట్టి ఎత్తినా కానీ సైకిల్ ఎత్తే పరిస్థితిలో లేదు. అది మీరు గమనించాల. ఇది గమనించి వాస్తవాలు రాయండి, వాస్తవాలు ఒప్పుకోండి. ఇంకో విషయం లాస్ట్గా మీరు రాసేటప్పుడు ఆచితూచి ఆలోచించి రాయండి. ఏదైతే పడితే రాస్తే రేపొద్దున వచ్చేసి మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.
వైఎస్ఆర్సిపి నాయకులకు మరియు కౌన్సిలర్లకు, విలేకరులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన ప్రచురణ గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆంధ్రజ్యోతి విలేకరి గారు ఏంది రాస్తున్నారో ఏం రాస్తున్నారో ఆయనకి అర్థం కావడం లేదు, ఆయనకు దిక్కు తెలియడం లేదు. మాలో ఐక్యత లేదు అంటున్నారు. ఐక్యత లేని వీళ్ళందరూ ఎవరండి? ఆంధ్రజ్యోతి విలేకరి గారికి చూపించండి అందరూ కొంచెం జూమ్ చేసి వీడియోలు. ఇక్కడ కౌన్సిలర్లు ఎవరున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతమంది వచ్చినారు, ఎట్లా ఉంది అనేది, ఏంది రాస్తున్నారో ఏం తెస్తా, ఆయనకు మైండ్ చెడిపోయింది. మొన్న మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి జనాదరణ చూసి ఓర్చుకోలేక ఈరోజు ఆయన ఈ విధంగా ప్రవర్తిస్తుంటాడు. ఆయన ఉత్త ఏం చేయడంలో బురద చల్లుతున్నాడు. ఏంది కాదు, 2024 మే 13వ తేదీన ఓటింగ్ అయిపోతుంది, జూన్ 4వ తేదీన కౌంటింగ్ అయిపోతుంది, జూన్ 5వ తేదీన కదిరి నియోజకవర్గం నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతారు. ఇది జీవిత నగ్న సత్యం, దీన్ని ఎవరు ఆపలేరు, ఆపే శక్తి ఎవరికి లేదు. కావున ఆంధ్రజ్యోతి విలేకరు గారికి మరీ మరీ కోరుకుంటున్నాం, మీరు ఇలాంటివి రోజు రాసుకున్నా కూడా, ఈరోజు అంటే జిల్లా మెయిన్లో రాసినారు, రేపు మెయిన్లో రాసేయండి, స్టేట్ మెయిన్లో రాసినా కూడా ఎవ్వరు ఏం చేయలేరు. ఈ అవకాశం ఇచ్చిన మా సోటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అందరికీ, మా కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా నాయకుడు మక్బూలన్న గురించి లేనిపోని అపోహలు సృష్టించి రాశారు. మా పార్టీలో కదిరిలో వైఎస్ఆర్ కుటుంబం పార్టీ అందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నాము. ప్రతి గ్రామంలో కూడా మా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎంతో ఐక్యతతో బలంగా మూడోసారి కూడా మక్బూలన్న పార్టీని గెలిపించి అసెంబ్లీ పంపించాలని ఎంతో కృషి చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో జ్యోతి టీడీపీ నాయకులు, కొంతమంది నాయకులు, దుష్టశక్తులు కలిసి లేనిపోని ఆడంబరాలు ఎలక్షన్ ముందర సృష్టిస్తున్నారు. అవన్నీ జరగవు, చెల్లవు. మా పార్టీ మూడోసారి కూడా కదిరి నుంచి మక్బూల్ అన్న గారిని అసెంబ్లీ ఖచ్చితంగా పంపిస్తాము, భారీ మేరకు పంపిస్తాం. పార్టీ బలంగా ఉన్నది. అదేవిధంగా జ్యోతి విలేకరి చెప్తున్నాము, జ్యోతి విలేకరి గారు, మీరు మా మక్బూల్ అన్న గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే నీ గురించి చాలా మాట్లాడాల్సి వస్తుంది మేము. మీరు మీ భార్య ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కూడా మీరు తెల్ల రేషన్ కార్డు ఎలా పొందారా మీరు విలేకరి, మీరు జ్యోతి విలేకరి, మీరు తెల్ల రేషన్ కార్డు పొందుతూ మీరు తప్పు పని చేస్తున్నారు. మీ భార్య పైన మీ పైన తప్పుడు పని చేస్తారు కాబట్టి మేము 420 కేసు పెడతాం. ఇది తప్పు కదా జ్యోతి విలేకరి మీరు చేసేది? అదేవిధంగా మీరు ఉటాగాల్లో 10 మంది అమాయకుల పేర్లు పెట్టుకొని పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఇది తప్పు కదా? ఇది దందా కదా మీరు చేస్తున్నది విలేకరి గారు, మీరు జ్యోతి విలేకరి. అదేవిధంగా కూడా జ్యోతి విలేకరి కాదు, విలేకరు కొంతమంది మేము 3 సెంట్ల ప్లేస్ ఇస్తారు, అది న్యాయమైనది. అదే కాకుండా మీరు అనేక పట్టాలు మీకు ఉన్నాయి, అవి ఎలా వచ్చాయి మీకు? దందా కదా మీరు చేస్తున్న దందా కదా మీరు చేస్తున్నది. జ్యోతి విలేకరి గారు చెప్పండి, నేను విమర్శ చేస్తున్నా, చెప్పండి మీరు సమాధానం. అదేవిధంగా కూడా మీరు కొన్ని ప్రభుత్వ శాఖల్లో విలేకరి పోస్టు, జ్యోతి విలేకరి, ఆంధ్రజ్యోతి విలేకరి పోస్టును అడ్డం పెట్టుకొని వివిధ శాఖల్లో మీరు ప్రతి నెల దందా చేస్తున్నారు. అది నిజం కాదా? మాకు తెలియదు అనుకుంటున్నారా? ఇవన్నీ మీరు తప్పుడు పని మీరు చేస్తున్నారు. వ్యక్తిగతంగా మా నాయకుడి విమర్శలు చేస్తే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తే లేదు. రోజు రోజుకు ఇట్లా చేస్తే మేము నిజంగా ఇంకా నిజాలు చాలా ఉన్నాయి, ఇంకా చాలా భయపెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త. మా నాయకుడి విషయాల గురించి కానీ, మా పార్టీ గురించి కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు. ఖబర్దార్ జ్యోతి విలేకరి, ఖబర్దార్, ఖబర్దార్.
మా కౌన్సిలర్ల గురించి పార్టీ క్యాండిడేట్ని ఎవరికి నమ్మడం లేదని రాసినారు. మేము అందరము పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కౌన్సిలర్ కానీ కలిసికట్టుగా ఉన్నాము. ఎక్కడ భేదాలు లేవు, నాయకుల్లో విభేదాలు లేవు. క్యాండిడేట్ అందరికీ నమ్మకంగా ఉన్నారు, పార్టీకి వెల్విషర్గా ఉన్నారు, అందరికీ ఏమి బాగున్నారు. ఎక్కడ విభేదాలు లేవు, కలిసికట్టుగా ఉంటాం. కలిసికట్టుగా మూడోసారి మక్బూల్ అహ్మద్ గారికి గెలిపించుకుంటాం అఖండ మెజార్టీ.
నా పాప.